ముందుగా మీడియా మిత్రులు, ప్రెస్ మీ ఆ, ఆ, ప్రింట్ ప్రింట్ మీడియా వాళ్ళు, ఆ, అంద వాళ్ళు మా కుటుంబ సభ్యులైన కాంట్రాక్టులకి మ- నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంకాలం ఆర్వీఎస్ కళ్యాణ మండపంలో ఆరు గంటలకి ఆ, సబ్కా అసోసియేషన్ స్టేట్ డైరీని లాంచింగ్ చేస్తున్నాము. ఆ సందర్భంగా ఆ, నెల్లూరు జిల్లాలోని ఇద్దరు మినిస్టర్లు నారాయణ గారు, రామనారాయణ రెడ్డి గారు, మిగతా ఎమ్మెల్యేలు, ఆ, నగర మేయర్ రూప్ కుమార్ గారు అందరూ కలిసి ఈ ఆవిష్కరణకి ఆహ్వానించాము. వాళ్ళ చేతుల మీద ఆ, రంగనాయక స్వామి ఆశీస్సులతో నెల్లూరులో డైరీ లాంచింగ్ చేస్తున్నాము. ఇప్పటికీ స్టార్ట్ చేసి ఫస్ట్ టైం తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఫస్ట్ డైరీ ఆవిష్కరణ చేశాము గత ఆరు సంవత్సరాల ముందు. ఇది ఏడోసారి నెల్లూరు జిల్లాలో నెల్లూరులో స్థాపిస్తున్నాము. మా సబ్కా యూనియన్ వల్ల సాధించిన విజయాలు ఏంటంటే, ఆ, మున్సిపాలిటీ కాంట్రాక్టులకి పని అవుతానే సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేటుతో పేమెంట్ ఇచ్చే విధంగా ట్రెడ్ విధానంతో ఒక జీవో తీసుకొచ్చాము. అలాగే స్టేట్ కమిటీ ఆ, ఆధ్వర్యంలో, మా స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో ర- రేట్లు కానీ పేమెంట్లు కానీ తొందరగా వచ్చేదానికి ఆ, అందరి కాంట్రాక్టులతో అందరి కాంట్రాక్టులకి సపోర్ట్గా నిలబడి, ఒక యూనియన్ ఉంది, మీ వెనకాల మేము ఉన్నాము అని ధైర్యం కల్పిస్తూ యూనియన్ తరపున, స్టేట్ తరపున కాంట్రాక్టులు అందరము కూడా కృషి చేస్తున్నాము. జిల్లాలో, స్టేట్లో ఇది పెద్ద యూనియన్గా మూడు వేల చిల్లర మంది మెంబర్లతో ఆ, ఎక్కువ సంఖ్యతో కలిగి ఎంఎస్ ఎంఎస్ఎంఐ దాని ఆధ్వర్యంలో కూడా మేము లింకప్తో ఉంటూ చిన్న పెద్ద కాంట్రాక్టులతో సహా ఆర్డబ్ల్యూఎస్, మున్సిపాలిటీ, రోడ్స్, బిల్డింగ్స్ అన్నీ చేస్తూ అన్ని రకాల కాంట్రాక్టులతో కలిసి విజయవంతంగా చేస్తున్నాము. పేమెంట్ల గురించి కావచ్చు, ఇంకో దానికి సపోర్ట్గా ఆ, సబ్కా యూనియన్ ఉంది. అలాగే స్టేట్లో ఉన్న అన్ని జిల్లాల నుంచి రేపు ఇరవై తొమ్మిదో తారీఖు ఒక వెయ్యి నుంచి పదిహేను వందల మంది కాంట్రాక్టులతో విజయవంతంగా డైరీని లాంచింగ్ చేస్తున్నాము. మీరందరూ కూడా భాగస్వాములయ్యి మిగతా కాంట్రాక్టర్లు, ప్రెస్ మిత్రులు అందరు కూడా ఆ రోజు వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank
అందరికీ నమస్కారం. నా పేరు మీరా భాష.
నేను కా సబ్కా నెల్లూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మా ఆహ్వానం పిలిపించి అందరూ ఇక్కడికి వచ్చినటువంటి పత్రికేయులందరికీ ముందుగా శుభాభివందనాలు. మా సబ్కా యొక్క డెవలప్మెంట్ మీద మా ఇద్దరు పెద్దలు చెప్పారు. అదే దాని మీద మేము రేపు ఇరవై తొమ్మిది చేయబోయే కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి అందరు కాంట్రాక్టర్లు, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వివిధ అధికారులు అందరూ పాల్గొని ఈ కాంట్రాక్టర్ అసోసియేషన్ని కొద్దిగా అభివృద్ధి పరిచేదానికి అందరూ తోడ్పాటు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మా యొక్క సబ్కా యొక్క మా డెవలప్మెంట్ని ప్రజలందరూ తీసుకెళ్ళ వెళ్ళడంలో మీ యొక్క అవసరం మాకు ఎంతో ఉంది. దాన్ని మీ తోడ్పాటు మాకు అందించి మా అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలని ప్రశ్నని కూడా మేము కోరుకుంటున్నాము. కాబట్టి అందరూ జిల్లాలో ఉండేటటువంటి అందరు కాంట్రాక్టర్లు, అందరు అధికారులు అందరూ ఈ సభ రేపు కార్యక్రమానికి హాజరు కావాలని కోరుకుంటున్నాను.
వాళ్ళకి మేము ఆహ్వా ఆహ్వానించగానే మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఇచ్చేసినందుకు ముందుగా వాళ్ళకి నమస్కారం తెలియజేస్తున్నాము. మేము ముప్పై సంవత్సరాల నుంచి మున్సిపల్ కార్పొరేషన్లో సివిల్ వర్క్స్ చేస్తున్నాము, కాంట్రాక్ట్గా చేస్తున్నాము. మాకు బిల్స్ విషయంలో చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. దీని గురించి మేము స్టేట్ సబ్కా ప్రతినిధిని మేము వినియోగించుకోగా వాళ్ళు ఒక ప్రతిపాదన ఒకటి ఉంది, దాన్ని మీరు మీ ప్రజా నాయకుల్ని కార్పొరేషన్ కమిషన్ కలిసి వినియోగించుకుంటే దాని ద్వారా మీకు సులభంగా బిల్స్ వస్తాయని వాళ్ళు మాకు సలహా ఇచ్చారు. దాని పేరు టెడ్స్ ప్లాట్ఫామ్ అనేది ఒకటి ఉంది. అన్ని చెప్ ప్రతినిధులు కార్పొరేషన్ కమిషనర్ గారు సూచి దాన్ని తీసుకొని మాకు న్యాయం చేకూరుస్తారని మేము కోరుతున్నాము.